ఇజ్రాయేలు వినుము, నీకంటే గొప్ప బలము గల జనములను, ఆకాశమంటు ప్రాకారములు గల గొప్ప పట్టణములను స్వాధీనపరచుకొనుటకై నేడు నీవు యొర్దానును దాటబోచున్నావు. ఆ ప్రజలు గొప్పవారు, ఉన్నత దేహులు, వారు నీవు ఎరిగిన అనాకీయుల వంశస్థులు. అనాకీయుల ఎదుట ఎవరు నిలువగలరు అను మాట నీవు వింటివి కదా. అంటే అనాకీయులు ఎంత శక్తిమంతులో నీకు తెలుసు కదా. వాళ్ళను గెలవడము అసాధ్యము. అంటే శత్రువు బలంగా ఉన్నాడు, శత్రువును గెలవడం నీ వలన కాదు. నువ్వు ఈ స్థితికి రావడానికి అది నీ బలం సరిపోదు. నువ్వు ఏ స్థితిలో అయితే ఉన్నావో, ఏ విధంగా ఆశీర్వదించబడ్డావో అది నీ వలన కాదు, నీ వలన కలిగినది కాదు. ఆ స్థితికి రావడానికి నీ జ్ఞానం సరిపోదు అనేది దేవుని యొక్క ఉద్దేశం. వాళ్ళు అంత బలవంతులు కదా, వాళ్ళంత బలవంతులు, వాళ్ళను జయించడము అసాధ్యము. మనంతకు మనము ప్రయత్నం చేసినా మనము ఈ స్థితికి రావడము, మనమున్న స్థితికి రావడము అసాధ్యము, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే తప్ప కదండి. అదే మాట్లాడుతున్నాడు. అనాకీయుల ఎదుట ఎవరు నిలవగలరు అని ఒక మాటని, ఒక సామెత ఉండేదంట ఆ టైంలో. వాళ్ళను జయించడము అసాధ్యం. అనాకీయుల అంటే డ్యామ్ షూర్గా అనాకీయులు జయించేస్తారు ఏ దేశంతో పెట్టుకున్నా కానీ కదా, వాళ్ళు అంత బలవంతులు. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్నివలె నీ ముందర దాటిపోవుచున్నాడని నేడు నీవు తెలుసుకొనుము. ఆయన వారిని నశింపచేసి నీ ఎదుట వారిని కూలద్రోయును. నీ ఎదుట ఉన్న సమస్యను కూలద్రోసింది. నీ ఎదుట ఉన్న సమస్యను నాశనం చేయడానికి దేవుడు నీ ముందు దాటిపోవడానికి, నీ ముందు నడవడానికి ఇష్టపడుతూ ఉన్నాడు, నిన్ను ఆశీర్వదించడానికి కదండి. ఎందుకు బట్టి వాళ్ళు బలవంతులు. ఒకవేళ ఆయన లేకపోతే ఈ స్థితికి వచ్చేవాడివి కాదు. కనానును స్వతంత్రించుకోలేవు నువ్వు. నువ్వు ఉన్న స్థితికి నువ్వు రాలేవు, నువ్వు ఆశీర్వదించబడలేవు. అది నీ వలన కాదు. కానీ నేను నీ ముందర వెళుతూ పరిస్థితులను చక్కబరుస్తున్నాను. ఎందును బట్టి ఎందుకు చేస్తున్నాడంటే ఆయన మాట, యెహోవా నాతో చెప్పినట్లు నీవు వారిని వెళ్ళగొట్టి వేగమే వారిని నశింపజేసేదవు. నీ దేవుడైన యెహోవా నీ ఎదుట నుండి వారిని తోలువేసిన తర్వాత నేను ఈ దేశమును స్వాధీనపరుచుకున్నట్లుగా యెహోవా నా నీతిని బట్టి నన్ను ప్రవేశపెట్టెనని అనుకోవద్దు. ఏమనుకునే అవకాశం ఉందంట, అనాకీయులను జయించిన తర్వాత నా శక్తి చేత నేను అనాకీయులను జయించాను అనే గర్వాన్ని నీ హృదయంలోకి రానియొద్దు అంటున్నాడు కదా. మనమున్న స్థితి అందరికీ చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం మేము ఒక్కొక్కసారి. నా బలము చేతనో, నా బలగం చేతనో, నా జ్ఞానం చేతనో నేను సంపాదించాను ఈ స్థితిని అని. అలా అనుకోమాక, అలా అనుకోవద్దు అని అంటున్నాడు ఆయన కదా. నా నీతిని బట్టి, నా ఆత్మీయతను బట్టి, నా స్థితిని బట్టి ఒకవేళ అని నువ్వు అనుకుంటావేమో, నా ఆత్మీయతను బట్టి నేను ఇలా నా స్థితికి నేను వచ్చాను, నా నీతిని బట్టి నేను ఈ స్థితికి వచ్చాను అని ఒకవేళ నువ్వు చెప్పుకుంటున్నావేమో, చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నావేమో, అలా చేయొద్దు.